ఆయన అందరికీ నమస్తే. ఈ పందు రెండు పందులు అనమాట ఇవి. ఎందుకంటే చిన్న దొడ్డి అంటే చిన్న షెడ్ వేసుకొని ఒక ముప్పై నలభై వేలలో షెడ్ వేసుకొని బాగా ముప్పై నలభై వేలు కూడా పట్టదనుకో. నాకు తెలిసి ఈ ఈ షెడ్ వేయడానికే పదివేలు పదహైదు వేలలో పడి ఉంటుంది అనమాట అంతే. అంటే దీంట్లో ఎక్కువ పందులు పట్టవు అనమాట. ఒక ఐదు ఆరు ఏడు అంతకు మించి ఎక్కువ పట్టదనమాట. చిన్న ఇది షెడ్డు, ఎందుకంటే అద్భుతంగా ఉన్నాయన్నమాట.
యూట్యూబ్లో అప్లోడ్.
లోపల బాగుందన్నమాట, సిస్టమ్ బాగుందన్నమాట. మన పాల క్యాన్ పాల క్యాన్లు పాల ప్యాకెట్లు వేస్తాం కదా, ఆ క్యాన్లు వేస్తున్నారు.
ఎవరు?
అన్నం తింటున్నాయి, బాగానే ఉన్నాయి. కానీ కాకపోతే తక్కువ పెట్టుబడిలో అయిపోయే షెడ్ అనమాట ఇది. చిన్న షెడ్డు, లెంత్ లేకుండా బాగా ఒక పది ఒక ఏడు ఎనిమిది ఐదు వరకు పెద్ద పందులు అయితే ఒక ఐదు వరకు పడతాయి. మా చిన్నవైతే ఒక ఇరవై ముప్పై వరకు పడతాయి అన్నమాట. పిల్లలైతే చిన్న పిల్లలైతే సింపుల్గా దొడ్డి బాగా వేసుకున్నారనమాట వీళ్ళు. నేనే ఆశ్చర్యపోయినా అనమాట. చిన్న గేటు, సింపుల్గా షెడ్డు, హైలైట్గా ఉందన్నమాట. ఏం మాట్లాడే అవసరం లేదు. రెండు పందులు హైలైట్లు ఉన్నాయి. దాంట్లోనే సైకిల్ పెట్టినారు బ్యాట్లు. ఓకే గైస్, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి లైక్ చేయండి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటా మరి గైస్, బాయ్.